పచ్చిమిర్చి టమోటా కొత్తిమీర చట్నీ ఎలా చేయాలో మీకు నేను నా వీడియో ద్వారా చెప్దామనుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి కొత్తిమీర టమోటా చట్నీ అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. ఇది ఈ పచ్చడి చేసుకున్నప్పుడు ఒక ఆమ్లెట్ అనేది ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా మీకు కూర కూడా అవసరం లేదు. ఈ చట్నీ చేసినప్పుడు ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే అలాగే తింటాను. ముందు అసలు ఈ చట్నీ ఎలా తయారు చేయాలో మీకు నేను చెప్తాను. ఒక కొత్తిమీర కట్ట, ఆనియన్స్, చింతపండు, పచ్చిమిర్చి, టమోటాలు ఈ చట్నీకి కావాలి. ముందు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోకి ఆవాలు, మెంతులు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి రెండుగా చేసుకొని వేసుకోవాలి. తొందరగా ఏగుతాయి, అవి మొహం మీద కూడా పడవు. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అనేది కొంచెం ఎర్రగా వేపుకోవాలి. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ధనియాలు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 ఎల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా ఇది ఇప్పుడు మనం టమోటాలు కట్ చేసుకుందాము. ఈ చట్నీకి నేను ఒక 5 టమోటాలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక 15 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్, ఒక కొత్తిమీర కట్ట తీసుకున్నాను నేను ఈ చట్నీకి. ఇప్పుడు టమోటాలు కట్ చేసుకున్నాం కదా, ఇందాక మనము వేపుకున్న పచ్చిమిర్చి అది ఒక ప్లేట్లోకి తీసుకొని దీనిలోనే కొంచెం ఆయిల్ వేసి టమోటా ముక్కలు ఇందులోనే వేసేద్దాము. ఇప్పుడు చిటికెడు పసుపు, రుచికి తగ్గినంత సాల్టు వేసి 2 నిమిషాలు కలిపి, ఇందాక మనం నానబెట్టాం కదా చింతపండు, అది కూడా ఇందులోనే వేసేసి ఇప్పుడు మూత పెట్టేసేసుకుందాము ఒక 10 నిమిషాలు. 10 నిమిషాల తర్వాత కొంచెం అది వాటరు ఇంకిపోయేంతవరకు ఉడకబెట్టి అది స్టవ్ ఆపేయాలి. ఇందాక మనము పచ్చిమిర్చి వేపుకున్నాం కదా, అవి రోట్లో వేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచిన తర్వాత మనం టమోటా గుజ్జు కూడా అందులో వేసి బాగా దంచుకోవాలి. రోటి పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది మిక్సీలో కన్నా. ఇది కొంచెం బాగా నలిగిన తర్వాత పచ్చి ఉల్లిపాయ ఒకటి ఉక్కలా ముక్కలా దంచేసుకొని చట్నీ తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోకి పోపు గింజలు, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి ఇవి కొంచెం దోరగా ఏగాలి. దోరగా ఏగినాక ఒక అర స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసి ఇంకొక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, ఒక ఉల్లిపాయ దానిలో వేసాను, ఒక ఉల్లిపాయ ఇందులోకి వేసి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి కొత్తిమీర పెట్టేసి కొత్తిమీర కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలపాలి. అది మనం వాటర్ అనేది ఉండకూడదు. తర్వాత కొంచెం ఇంగ వేసి బాగా కలుపుకొని ఇందాక మనం రోట్లో దంచుకున్నాం కదా పచ్చడి, అది కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు కొంచెం చట్నీ వేడయ్యేంత వరకు కలుపుకుంటే చాలు. సాల్ట్ కొంచెం తక్కువైంది, అందుకని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం రుచికి తగ్గినంత సాల్ట్ వేసి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చేసి తర్వాత పసుపు వేసి కొంచెం దోరగా ఉల్లిపాయని వేపుకోవాలి. మరీ పచ్చిగా కాదు, మరీ గోల్డ్ కలర్గా కాదు, దోరగా వేపుకుంటే చాలు ఆమ్లెట్కి. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం ఉల్లిపాయ తీసుకొని ఒక అర స్పూన్ మిరియాల పొడి వేసి ఇలా గుడ్డేసి బాగా చిలక్కొట్టేసి ఆమ్లెట్ ఇలా పాన్ మీద ఇలా వేసుకోవడమే. ఇలాగా ఎందుకంటున్నానంటే అట్ల కడతోటే కొంచెం ఎక్కడైనా ఉల్లిపాయ ఎక్కువ ఉంటే అలాగా నాలుగు పక్కల వస్తుందని అలా అన్నాను. కొంచెం కాలిన తర్వాత ఇలా తిప్పుకొని రెండు వైపులు బాగా ఎర్రగా కాలిన తర్వాత ఇంకా ఇది అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుంది. నేనైతే ఆమ్లెట్కి కారం అయితే వేయను, మిరియాల పొడే వేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని.